నచ్చితే గుండెల్లో పెట్టుకొని పూజించుకోండి, తొక్కిసలాటకు చిక్కి చచ్చిపోకండి. కల్ట్ లవ్ అంటే వ్యక్తి పూజ. కటౌట్లు కట్టి గుండెల్లో పెట్టుకొని పూజించేంత ఆరాధన భావం. ఒక స్టార్ క్రికెటర్ మీదో, ఒక సినిమా హీరో మీదో, ఒక రాజకీయ నాయకుడి మీదో, ఒక పాపులర్ సింగర్ మీదో విపరీతమైన అభిమానాలు పెంచుకోవడం, వాళ్ళ కోసం ఏమైనా చేద్దామనేంత తెగింపు రావడం, దీన్నే కల్ట్ లవ్ అంటాం. కానీ అభిమానం అంటే రక్త తిలకాలు దిద్దడం వరకు ఓకే, నిండు ప్రాణాలే అర్పించేదాకా వెళితే ఏమన్నట్టు? పదకొండు మందిని బలి తీసుకున్న బెంగళూరు తొక్కిసలాట మనకేమని సందేశం ఇచ్చినట్టు? పదేళ్లైనా నిండని పసివాడు మృతదేహమై కనిపిస్తే అతడి కుటుంబానికి ఎదురయ్యే దుఃఖానికి ఏమని ఖరీదు కట్టగలం? విజయోత్సవాలు కాస్త విషాదాంతాలుగా మారడాన్ని, అభిమానాలే ఆయుష్ తీసుకోవడాన్ని ఏమని అర్థం చేసుకోగలం? అహ్మదాబాద్ లో ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ గెలిచి టైటిల్ కొట్టి అదే జోష్లో ట్రోఫీని నెత్తిన పెట్టుకుని తొలిసారి బెంగళూరుకు వచ్చిన ఆర్సీబీ టీంకి సన్మాన కార్యక్రమం వేదిక బెంగళూరు చిన్నస్వామి స్టేడియం. చివరికది పెను విషాదంగా మారి పదకొండు మంది అభిమానుల సంతాప సభ అవుతుందని ఎవరనుకున్నారు? యాభై మంది స్ట్రెచ్చర్ల మీద ఆసుపత్రికి వెళ్తారని ఎవరనుకున్నారు? ఎన్నో పరాభావాలు చూశాక పద్దెనిమిదేళ్ల నిరీక్షణ తర్వాత తమ అభిమాన జట్టు టైటిల్ కొట్టిందంటే ఆ కిక్కే వేరు. సెలబ్రేట్ చేసుకొని తీరాల్సిన సంబరమే అది. కానీ అక్కడుండాల్సిన కనీస విచక్షణ ఏమైనట్టు? గేట్లు బద్దలయ్యేలా దూసుకెళ్లి లాఠీ చార్జికి సైతం లొంగనంత సాహసం ఎవరు చేయమన్నట్టు? ఒక్కో మృతుడి కుటుంబానికి పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది కన్నడ ప్రభుత్వం. పరిహారాలు ఎలాగో వస్తాయి, కానీ పోయిన ప్రాణాలు తిరిగి రావుగా. సినిమా రిలీజ్లు కూడా అభిమానుల చావును కోరుకుంటే దాన్నేమనాలి? తమ ఆరాధ్య నటుడు cinema first day first show చూద్దామని ఆశపడ్డ ఒక చిన్నోడు తొక్కిసలాటకు చిక్కి ఇప్పుడు జీవోత్సవంలా మారాడు. మొన్నీ మధ్య బిగ్ బాస్ ఫేమ్ ఒకరు టైటిల్ గెలుచుకున్న ఆనందంలో ఊరేగింపు చేసుకుంటే అతగాడి అభిమానుల ఓవర్ యాక్షన్ మిగతా వాళ్లకు ప్రాణాంతకరంగా మారింది. అతి భక్తితో మితిమీరిన విశ్వాసాలతో స్వామీజీల ఆశీర్వాదాల కోసం ఎగబడ్డప్పుడు కూడా తొక్కిసలాట ట్రాజడీలే క్లైమాక్స్ అవుతున్నాయి. రాజకీయ పార్టీల ప్రచార సభలకు, సినిమా ఆడియో ఫంక్షన్లకు వెళ్లి తిరిగొస్తున్నప్పుడు రోడ్డు ప్రమాదాల్లో పోయే ప్రాణాలు కూడా విలువ కట్టలేనివే. సినిమా సెలబ్రిటీలు, క్రికెటర్లు అంటే ఎందుకంత మోజు? ఎదురుగా లక్షలాది మంది కనిపిస్తున్న చంటి పిల్లలు కుక్క పిల్లలతో వస్తారా? క్రికెట్ ను క్రికెట్ లాగే చూడాలి. కిక్కు కావాలంటే కేరింతలు కొట్టాలి, అల్లరి చెయ్యాలి. అంతేగాని అర్ధరాత్రి అపరాత్రి చూసుకోకుండా ఎగేసుకుంటూ పోతే ఇదిగో ఇవేగా పర్యావసనాలు. ఇలా వెర్రెక్కిపోయే పిచ్చి అభిమానుల్లో ఎదిగి ఎదగని కుర్రాలున్నట్టే బాగా చదువుకున్న వాళ్ళు, అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఉండడం ఒక విషాదం. మనం ఇలా పిచ్చిగా అభిమానించడం వల్లే వాళ్ళ పాపులారిటీలు పెరిగి సెలబ్రిటీలు అవుతారు. అభిమాన హీరోల ప్రతి మూమెంట్ ను సెలబ్రేట్ చేసుకోబోయి మనమే ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నాం. మన అత్యుత్సాహాలే మన పాలిట మృత్యువులవుతున్నాయంటారా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.